హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our YouTube channel. ఈరోజు మీకు చూపెట్టబోయే రెసిపీ ఏంటంటే, నేను ఈ సీమ వంకాయలతో మంచి టేస్టీ మసాలా కర్రీ చేస్తున్నానండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ సీమ వంకాయ మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఎలా తయారు చేయాలో చూద్దామా రండి. ఈ సీమ వంకాయల్ని నేను తొక్కు తీసుకొని ఈ విధంగా ముక్కలు చేసి పెట్టుకున్నానండి. కర్రీ కోసం మసాలా కోసము నేను పచ్చి కొబ్బరి ముక్కల్ని, అదేవిధంగా 2 ఉల్లిపాయలు ముక్కలు చేసుకున్నాను. చెక్క, లవంగము, 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. వేసి మెత్తగా మిక్సీ పట్టుకుందాం. వెజిటేరియన్స్కి అయితే ఇది చక్కని మంచి టేస్టీ కర్రీ అండి. ప్యాన్ పెట్టుకొని నేను స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేశాను. ఆయిల్ హీట్ ఎక్కింది. చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు వేశాను. అదేవిధంగా మనము మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటున్నాను. కారం వేస్తున్నాను. 1 టీ స్పూన్ కారము, పసుపు, ధనియాల పొడి 1 టీ స్పూన్ వేస్తున్నాను. సాల్ట్ కూడా వేస్తున్నాను. ఈ మసాలా అంతా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఈ ముక్కల్ని వాటర్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి ఆ ఉప్పు నీళ్ళల్లో కలిపి వీటిల్ని కడుక్కోవాలి. ఆ ఉప్పు నీళ్ళలో కడుక్కొని నేను ఈ విధంగా ఈ ముక్కల్ని మసాలాలో వేస్తున్నాను. కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. 2 టమోటాలు తీసుకొని ముక్కలు చేసుకొని టమోటాలు అదేవిధంగా కొత్తిమీరని వేసి మెత్తగా మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ కర్రీ ఉడుకుతుందండి. ఈ కర్రీ చపాతీల్లో కానీ, రోటీల్లో కానీ, పుల్కాల్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ని కూడా వేసేస్తున్నాను.
మూత పెట్టి ఉడికించుకుందాం. ఒక నిమిషం పాటు ఉడికించుకున్నానండి. ఇప్పుడు దీన్ని నేను సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేయండి. సీమ వంకాయలు మనకి చాలా రీజనబుల్ ప్రైస్లోనే దొరుకుతాయి. మంచి curry, tasty curry, healthy curry. ఈ విధంగా మీరు తయారు చేయండి. చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.